హాయ్ అండి అందరికి. ఇది వచ్చేసరికి ఒక మార్నింగ్ లాగండి. డోర్ తీసి బయటకు రాగానే అంత మంచు పట్టేసింది. ప్రతి సంవత్సరం కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది అంటేనే మొత్తం మంచు పట్టేసి ఉండేదన్నమాట. ఆ మంచులో నుంచొని మనం మాట్లాడుతున్నాం అనుకోండి, నోట్లో నుంచి పొగలు వస్తా ఉండేవి. భలే సరదాగా ఉండేది చూడడానికి. కానీ ఈ సంవత్సరం కార్తీక మాసం వెళ్ళిపోతున్నా సరే అంత మంచు అయితే ఏమి పట్టట్లేదండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది 2 రోజుల నుంచి. ఇంకా అలా వాకిట్లో ముగ్గు పెట్టుకొని లోపలికి వచ్చేసరికి టీవీలో సాంగ్స్ పెట్టేసుకొని అమ్మాయి గారు కుప్పు గంతులేస్తా ఉంది. చైత్ర డాన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఆమె డాన్స్ చేస్తుంటే డాన్స్ చేస్తున్నట్టు ఉండదు, ఏదో ఫైట్ చేస్తున్నట్టు ఉండేది. ఇకపోతే మన విషయానికి వస్తే మనకి ఏది సరిగ్గా రాదబ్బా, అన్నింట్లో కొంచెం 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 నాలెడ్జ్ ఉంటుంది, అవసరమైనప్పుడు దాన్ని వాడుకుంటా ఉంటాము. ప్లీజ్ అండి, నా డాన్స్ గురించి ఎవరు ఏమీ మాట్లాడకండి, ఇంట్లో ఎవరు Try చేయకండి, ఎందుకంటే అది నిపుణుల పర్యవేక్షణలో చేసిన డాన్స్ అనమాట. అందుకని బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక స్వీట్ కార్న్ కనిపించిందంటే తీసుకొచ్చారు. పప్పులన్నీ ఒలిచేసి కవర్ లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఈ రోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అను పల్లి చట్నీ చేశానండి. పిల్లలు తినేసి స్కూల్ కి అయితే రెడీ అయ్యారు. చేయించుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి పిలకేయడం. పిలకేసుకొని పూలు కూడా పెట్టేసుకుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.